ఈ ప్రపంచంలో తల్లి ప్రేమ కంటే మించింది ఇంకేమీ ఉండదు. చిన్నప్పటి నుంచి మనం కాళ్ల మీద నిలబడే వరకు మనల్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తుంది. తల్లి ఎప్పుడూ బిడ్డ గురించే తపన పడుతుంది, ఎప్పుడూ బిడ్డల బాగు గురించే ఆలోచిస్తుంది. మరి తన కూతురు పుట్టుకతోనే అన్ని అవయవాలు చచ్చుబడిన స్థితిలో పుడితే ఆ తల్లి తట్టుకోగలదా? ఆ బిడ్డకు అన్నీ తానే బిడ్డను ప్రయోజకురాలిగా చేయదా? తన కూతురి ముఖ కవళికలతోనే అన్నీ తెలుసుకుని తనే ఒక గురువుగా మారి విద్యాబుద్ధులు చెప్పించి తన కూతురి చేత బిజినెస్ పెట్టించి నలుగురికి ఉపాధి కల్పించేలా చేస్తోంది ఆ తల్లి.
మాతృదేవోభవ. అవును, అమ్మే ప్రత్యక్ష దైవం. అమ్మ దైవం అనడానికి సాక్ష్యమే ఈ కథనం. ఇక్కడ కనిపిస్తున్న అమ్మాయి భావన. ఈమెకు పురిటిలోనే మెదడుకు బలమైన గాయం తగిలింది. దానితో పుట్టుకతోనే అంగవైకల్యం. భావాలను వ్యక్తపరచడమే తప్ప ఏ అవయవాన్ని కదల్చలేదు. ఇలాంటి సంతానం కలిగిన ఏ అమ్మైనా ఏం చేస్తుంది? బాధతో కృంగిపోతుంది, నిస్సహాయురాలిగా మారుతుంది. కాని భావన తల్లి కల్పనా బొట్టా మాత్రం అలా కాలేదు. శారీరక వైకల్యం మానసికంగా కృంగపరచలేదని నిరూపించింది. ముందుగా భావన అభిరుచులను తెలుసుకుంది ఆ తల్లి. కూతురు ఏం చదవాలనుకుందో, ఏం అవ్వాలనుకుందో అన్నీ అక్షరాలా నిజం చేసి చూపిన మాతృమూర్తి. కూతురిని కంటికి రెప్పలా కాపాడుతూ ఏ పరిజ్ఞానంతో చదువుకోగలదో తెలుసుకుంది. అన్ని సదుపాయాలను చేకూర్చింది. రాసిన అన్ని పరీక్షల్లో 70% మార్కులు సంపాదించింది భావన. ఇప్పుడు భావన పట్టభద్రురాలు. అదీ కాక తనకు ఇష్టమైన బిజినెస్ రంగంలో రాణిస్తుంది. అంతేకాదు, భావనను 10 మందికి సహాయపడే విధంగా కూడా మలిచింది ఆ తల్లి.
ఎవరన్నా డిసేబుల్డ్ పీపుల్కి ఏదైనా లీగల్ అడ్వైస్ కావాలి, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాళ్ళు వెళ్ళి వాళ్ళు ప్రొటెస్ట్ చేయాలి, ధర్నాస్ చేయాలి, అలాంటివన్నిట్లో ఫస్ట్ తనకు ఒక గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ ఉన్నారనమాట. వాళ్ళ దగ్గరికి వెళ్తుంది సాయంత్రం లేకపోతే సాటర్డేస్ ఎక్కువ. ఎనీ లీగల్ అడ్వైసెస్ ఎవరైనా వచ్చారనుకోండి, మాకు ఇలాగవుతుంది, మా రైట్స్ అవ్వట్లేదు అంటే వీళ్ళందరూ వెళ్ళి దాని గురించి ఫైట్ చేస్తుంది. దాంట్లో షీస్ వెరీ యాక్టివ్.
అమ్మ అనే ఒక చిన్న పదానికి అర్థం చెబుతూ కల్పనా బొట్టా చేసిన సేవ, కూతురిని ప్రయోజకురాల్ని చేయాలనే తపన, ఆలోచనలు నిజంగా అభినందనీయం. అమ్మ తలచుకుంటే ఏదైనా చేస్తుంది అనడానికి కల్పన స్ఫూర్తి అయితే, వైకల్యం మన ఆశయాన్ని ఏమీ చెయ్యలేవని అనడానికి స్ఫూర్తి భావన. వీరిరువురికి Vanitha TV తరపున ప్రేక్షకుల మాతృదినోత్సవ శుభాకాంక్షలు.